యుఎస్ లో డాక్టర్ కాస్త స్థిరపడాలని అనుకుంటున్నారా అయితే అతి తక్కువ ఖర్చుతో ఎగ్ ప్లస్ తో సాకారం చేసుకోండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐడ్రీ మీడియా నేను మీ ఝాన్సీ ప్రస్తుతం మనతో గ్యాస్ట్రో సర్జన్ డాక్టర్ శ్రీవన్ నారాయణ గారు ఉన్నారు ఫ్రమ్ మెడికవర్ హాస్పిటల్ నుంచి ఫర్టింగ్ ఈ వర్డ్ మనం రెగ్యులర్గా వింటూనే ఉన్నాము అంటే తెలుగులో గ్యాస్ ఫామ్ అవ్వడం నలుగురిలో ఉన్నప్పుడు ఫర్ట్ చేసినప్పుడు స్మెల్ వస్తుందని కానివ్వండి ఫుడ్ డైజెషన్ అవ్వనప్పుడు కానీ మోషన్ ఫ్రీగా అవ్వనప్పుడు అందరిలో కూర్చున్నప్పుడు నలుగురిలో కూర్చున్నప్పుడు ఫర్ట్ చేస్తే అందరు నవ్వుతారు అలానే ఆపుకోవడం ఇంకా గ్యాస్టిక్ సమస్యలను పెంచుకోవడం ఇలాంటివన్నీ జరుగుతాయి అసలు ఒక గట్ హెల్త్ అని కూడా ఇప్పుడు అంటున్నారు కాబట్టి మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఎలాంటి ఫుడ్ తీసుకున్నప్పుడు ఈ ఫర్టింగ్ సమస్యలు అనేవి వస్తాయి ఈరోజు డిస్కస్ చేద్దాము నమస్తే సార్ సార్ జనరల్గా ఒక క్వశ్చన్ తీసుకోవడానికి కూడా అంటే ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాము తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మరి నలుగురిలో ఉన్నప్పుడు ఇట్లా బాంబులు వేస్తున్నారు అంటారు కొంతమంది సౌండ్తో చేస్తుంటారు కొంతమంది సైలెంట్గా పబ్లిక్లో ఉన్నప్పుడు బాధపడుతూ ఉంటారు ప్రధాన కారణం ఏంటి ఈ గ్యాస్ స్టిక్ ఫామ్ అవ్వడానికి ఇలా బ్యాడ్ స్మెల్తో ఇట్లా ఫోర్ట్ చేయడానికి యాక్చువల్లీ అండి మన హ్యూమన్ బీయింగ్స్లో ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనం జనరల్ గా చేయాల్సిన దాన్ని కూడా గా ఫీల్ అవుతాం అనమాట లైక్ నేను చిన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే పీరియడ్స్ వచ్చిందనుకోండి లేడీస్ అందరూ బయట వేరే చోట హౌస్ నుంచి బయటికి వెళ్ళి పడుకోవడము దేవుడి గదిలోకి రాకపోవడము అది జనరల్ ప్రాసెస్ యాక్చువల్గా యూరిన్కి ఎలా వెళ్తాము మోషన్కి ఎలా వెళ్తాము అనేది కి ఎలా వెళ్తాము సేమ్ అంతే పీరియడ్స్ కూడా వెళ్ళటం అనేది కామన్ అట్లాగే ఫార్టింగ్ ఏంటి అంటే మీరు సర్జరీ అయిపోయిన తర్వాత సపోజ్ నేను గ్యాస్ట్రో సర్జర్ సర్జరీ అయిపోయిన తర్వాత నేను పేషెంట్ని అడిగే ఫస్ట్ క్వశ్చన్ బాబు కింద నుంచి గ్యాస్ పోతుందా అంటే అంత ఇంపార్టెంట్ యాక్చువల్గా కానీ అదే గ్యాస్ మనం అందరూ పబ్లిక్ లో ఉన్నప్పుడు అయితే కింద నుంచి పాస్ చేస్తే మనం పాస్ చేయడానికి ఇబ్బంది పెడతాము మనం ఏదో పెద్ద తప్పు చేసేసినట్టు అతను కూడా నవ్వడం ప్రాబ్లం ఏంటంటే ఎదుటిన్నడు నవ్వటం మొదలు పెట్టినప్పుడే మనం షైగా ఫీల్ అవుతాం యాక్చువల్గా దట్ ఈస్ అ జనరల్ ప్రాసెస్ మీరు నోట్లోంచి మీరు ముక్కులోంచి గాలి తీసుకుంటున్నారు కదా ఎక్కడికి పోవాలి అది కింద నుంచే రావాలి కదా ఎక్కడికి పోతుంది అది సేమ్ అదే కాన్సెప్ట్ కదా సో అంత కామన్ దాన్ని మనం చాలా అబ్నార్మల్గా చేసి ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే సపోజ్ ఆయన కంప్లీట్గా గ్యాస్ పాస్ చేయలేదు అనుకోండి ఆ గ్యాస్ మొత్తం లోపల ఎక్యుమిలేట్ అయిపోతుంది అక్యుమిలేట్ అయిపోయి పెథలాజికల్ బ్యాక్టీరియాస్ రైజ్ అవుతాయి దాన్నే పాష్ వర్డ్ గట్ హెల్త్ అనమాట సో గట్ హెల్త్ ఏంటంటే సపోజ్ మనం హై ప్రోటీన్ తీసుకుంటున్నాము హై ప్రోటీన్ హై ఫ్యాటీ మీల్స్ తీసుకుంటున్నాం అనుకోండి అది కంప్లీట్గా మనకి డైజెషన్ అవ్వదు అవ్వకుండా మోషన్లోనే వచ్చేస్తుంది అనమాట సో మోషన్ ని మనం ఎక్కువసేపు హోల్డ్ చేసినా హోల్డ్ చేస్తే ఏమవుతుందంటే అంటే మనకు లోపల బ్యాక్టీరియాస్ ఉంటాయి పాలు పెరిగవడానికి కావాల్సిన బ్యాక్టీరియా ఎంత గుడ్ బ్యాక్టీరియా ఉంటుందో సేమ్ మన బాడీలో కూడా బ్యాక్టీరియా ఉంటుంది ఆ బ్యాక్టీరియాని మనకి డైజెషన్ చేయాలి సపోజ్ మీరు ఎక్కువసేపు ఆ ఫ్యాటీ మీల్ని ప్రోటీన్ మీల్ని బాడీలో ఎక్కువసేపు ఉంచుకున్నాం అనుకోండి అది డైజెషన్ అయ్యి బ్యాడ్ స్మెల్ని క్రియేట్ చేస్తుంది సో జనరల్ ఫాటింగ్ అనేది జనరల్ గ్యాస్ పాస్ చేయడం అనేది స్మెల్ ఉండదు ఎప్పుడు ఎక్కువగా ఇట్లా ఇబ్బంది అయ్యి మనం పాస్ చేయడం కష్టం అయ్యి లేకపోతే బాత్రూమ్స్కి వెళ్ళకుండా నెగ్లెక్ట్ చేసి వరి వర్క్ హార్డ్ చాలా మంది మార్నింగ్ వెళ్లకుండా సరే నైట్ టైం హ్యాపీగా రిలాక్స్ అయినప్పుడు వెళ్దాంలే అనుకొని నెగ్లెక్ట్ చేసిన వాళ్ళకి ఏంటంటే ఎక్కువ స్మెల్ వస్తుంది అనమాట సో బట్ బోత్ ఆర్ సేమ్ అదేమి డిసీజ్ కాదు అదేమి తప్పేం లేదు ఇంకొకటి ఏంటంటే మనం జనరల్గా మంచిగా గ్యాస్ పాస్ చేస్తేనే మనకి గట్ హెల్త్ బాగుంటుంది యాక్చువల్లీ దానికోసం మనం కొత్తగా ఏం ట్రై చేయాల్సిన అవసరం లేదు ఇంకొకటి ఏంటంటే మనము మోషన్ పాస్ చేయాలని ట్రై చేయొచ్చు కానీ బై మనం ఓన్ ప్రకారము మన గ్యాస్ని మనం గా పాస్ చేయలేము గ్యాస్ అనేది పైనుంచి మొత్తం క్లీన్ చేసుకుంటే దానికి ఆటోమేటిక్గా పాస్ అవ్వాలి తప్ప మనం సపరేట్గా వెళ్ళి బాత్రూమ్ లో కూర్చున్నంత మాత్రం గ్యాస్ పాస్ అవ్వదు అంటే అంత ఇంపార్టెంట్ గుడ్ ఫుడ్ తీసుకుంటేనే ఇట్లా గ్యాస్ పాస్ చేయడం ఇలాంటివి ఎక్కువగా హై వెజిటేబుల్స్ తీసుకున్నప్పుడు ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నప్పుడు గట్ హెల్త్ చాలా బాగుంటుంది అది బాగున్నప్పుడు ఏంటంటే మనకి గ్యాస్ చాలా ఫ్రీగా పాస్ అవుతుంది సపోజ్ గ్యాస్ మనకి ఫ్రీగా పాస్ అవ్వలేదు స్మెల్ వస్తుందంటే అర్థం ఏంటంటే మనం బ్యాడ్ ఫుడ్ తీసుకుంటున్నా అంటే లైక్ ఫ్యాటీ ఫుడ్ హై ఫ్యాటీ ఫుడ్ ఎక్కువ ఆయిల్ యూస్ చేయడము ఎక్కువ ప్రోటీన్స్ తీసుకోవడం వల్ల మనకు ఫాటింగ్ స్మెల్ వస్తుంది ఆఫ్ గ్యాస్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఉండాలి అంటారా ఈ ఫార్టింగ్ రోజుకి ఒకసారి మోషన్ పాస్ చేయాలి కదా ఇప్పుడు మన పెద్దవాళ్ళని ఎవరైనా అడిగామనుకోండి ఏంటి కొంచెం ఇబ్బందిగా అంటే ఈ రోజు మోషన్కి వెళ్ళలేదు బాబు అందుకే ఇబ్బంది ఉండదు సి మోషన్ మనకి యంగ్ పీపుల్ మనం ఒక రోజైనా పాస్ చేయకపోతేనే మనం చాలా అన్ఈజీగా ఉంటుంది మీరు ఎంత ఫుడ్ తినండి ఎంత పెద్ద కంపెనీస్ లో ఉండండి అయినా సరే మీకు మార్నింగ్ వెళ్ళలేదు అనుకోండి ఫీల్ లైక్ అసలు మీరు ఇబ్బందే ఉన్నట్టు అనమాట అంటే మీరు ఉన్నట్టే ఫీలింగ్ రాదు ఆకలి వేయదు మోషనే అంత ఫీలింగ్ ఉంటే గ్యాస్ పాస్ చేయడం అనేది ఇంకా వెరీ ఇంపార్టెంట్ సో గ్యాస్ కింద నుంచి పాస్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ దాన్ని అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు ఇంకోటి ఏంటంటే మనం కోసమో మన యూరిన్ పాస్ చేయటం ఆపేసిన గ్యాస్ పాస్ చేయటం ఆపేసిన ఇట్ విల్ బ్లాక్ బ్లాక్ అయినప్పుడు మన పేగంతా ఉబ్బిపోతుంది లోపల సో నెక్స్ట్ ఏంటంటే మూమెంట్ అనేది పైనుంచి కిందకు ఉండాలి మీరు గ్యాస్ కింద నుంచి వస్తుంది మీరు ఆపేశారు గ్యాస్ కింద నుంచి పైకి తంతుది ఓకే సో మూమెంట్ విల్ బి బికమ్ అబ్నార్మల్ అయిపోతుంది అనమాట సో అది గ్యాస్ట్రిక్ సమస్యలు వస్తాయి దాని వల్ల కూడా ఫ్యూచర్ లో ఏమవుతుంది మన పెద్ద పేగ ఉబ్బిపోతూ ఉంటుంది అనమాట గ్యాస్ తో దాని మూమెంట్స్ ఆగిపోతాయి ఓకే సో గ్యాస్ పాస్ చేయడం అనేది వెరీ నార్మల్ అది పాస్ చేయాలి కూడా సార్ జనరల్ గా ఏదైనా ఒక ఇష్యూ తీసుకున్నప్పుడు అస్సలు మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం ఫర్టింగ్ రాకపోవడం అది కూడా డేంజరస్ అండ్ అలాగే ఎక్కువగా ఫర్ట్ చేస్తూ ఉంటారు మీరు అన్నట్టు సరే షై లేకుండా పెద్దవాళ్ళు ఉంటారు ఒక ఫిఫ్టీ ప్లస్ లేకపోతే ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉన్న చేస్తున్నప్పుడు ఎక్కువగా ఫర్ట్ చేస్తున్నా లేకపోతే ఎక్కువగా మోషన్కి వెళ్తున్నా ఇది కూడా ఏదైనా సిండ్రోమ్ కిందకి మారే అవకాశం ఉంటుంది జనరల్గా ఎక్కువగా ఫర్టింగ్ చేస్తున్నారు అంటే అర్థం ఏంటంటే వాళ్ళ ఫుడ్ తీసుకునేది అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్ ఎక్కువ తీసుకున్నట్టు లెక్క ఓకే లైక్ కార్బోహైడ్రేట్ డ్రింక్స్ తీసుకోవడం కానీ లేకపోతే మన ప్రోటీన్ హై ప్రోటీన్ నాన్ వెజిటేరియన్ ఎక్కువ తీసుకోవడం కానీ ఆయిలీ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం కానీ వెజిటేబుల్స్ తగ్గించుకోవడం కానీ జరిగితే ఏమవుతుందంటే మనకి లోపల మోషన్ బ్లాక్ అయి ఉంటుంది అన్నమాట మనం ఈరోజు తిన్నాం అనుకోండి ఒక ఫుడ్ ఐటెం ఏదన్నా అది త్రీ ఫోర్ డేస్ వరకు మోషన్లో పాస్ అవుతూనే ఉంటుంది మన మోషన్ మూవ్మెంట్ ఎట్లా అంటే అండి వన్ మీటర్ ముందుకు వెళ్తుంది హాఫ్ మీటర్ వెనక్కి వస్తుంది యాక్చువల్గా లోపల బాడీ లోపల సో ఈజీగా చెప్పడానికి చెప్తున్నాను అనమాట వన్ మీటర్ ముందుకు తోస్తే మోషన్ వన్ హాఫ్ మీటర్ వెనక్కి వెళ్తుంది అంటే మోషన్ అనేది లోపల సర్క్యులేట్ అవుతూనే ఉంటుంది సో మంచి ఫుడ్ తీసుకోకపోతే లైక్ బ్యాలెన్స్డ్ డైట్ అంటాము అంటే హై ఫైబర్స్ తీసుకోకపోతే వాటర్ తాగకపోతే ప్రోటీన్ ఎక్కువ తీసుకున్నా ఆయిల్ ఎక్కువ తీసుకున్నా మోషన్ మూమెంట్ ఉండదు ఆ మోషన్ మూమెంట్ ఉండకపోవడం వల్ల లోపల ఉన్న బ్యాక్టీరియా మోషన్ ని మెటబలైజ్ చేస్తుంది చేసి గ్యాస్ ని రిలీజ్ చేస్తుంది ఎక్కువ రిలీజ్ చేస్తుంది దానివల్ల ఎక్కువ ఫాటింగ్ చేస్తున్నాడు అంతేగానే అది అంటారా అది అన్హెల్దీ అండి ఎక్కువ ఫాటింగ్ చేయడం అనేది అన్హెల్దీ రెగ్యులర్ గా ఫాటింగ్ చేయడం అనేది నార్మల్ హెల్దీ వెరీ హెల్దీ ఎందుకు ఎక్కువ సార్లు ఎందుకు పాస్ చేస్తున్నాడు అంటే దిస్ ఇస్ ద రీజన్ మోషన్ లోపల బ్లాక్ ఎక్కువైపోతుంది దానికాల తను చెప్తాడు లేదు నేను రోజు మోషన్ కి వెళ్తానని చెప్తాను యాక్చువల్ గా అంటే మోషన్ ఎంత వెళ్తున్నారు అనేది ఎవరు చెప్పలేరు యాక్చువల్గా ఎవరు చూసుకో టైంలో మొత్తం క్లీన్ అవ్వట్లే క్లీన్ అవ్వట్లేదు యాక్చువల్ గా అంటే ఉండాల్సిన మోషన్ అంతా క్లీన్ అవ్వట్లేదు లోపలికి అందువల్ల గ్యాస్ ఎక్కువ పాస్ చేస్తున్నాడు స్మెల్ కూడా వస్తుందన్నమాట అండ్ ఒక్కొక్కరిలో అసలు ఫర్టింగ్ ఏ ఉండదు అండ్ రెగ్యులర్ గా మోషన్ కి వెళ్తాం వెళ్తూ ఉంటామని చెప్తున్నారు మీరేమో డైలీ ఫర్డ్ చేస్తేనే అంటే రెగ్యులర్ గా ఫర్డ్ చేసేది హెల్దీ అని చెప్తున్నారు మరి ఇట్లా అస్సలు ఫర్టింగ్ రాకుండా అలా కూడా యాక్చువల్ గా మేడం ఫర్టింగ్ చేయటం అనేది మన చేతుల్లో ఉండదు ఫుడ్ ఫుడ్ అంటారా కాదు అంటే ఇక్కడ ఏంటంటే కింద నుంచి గ్యాస్ పోవడం అనేది మన చేతుల్లో ఉండదు పైనుంచి ఇంట్రెస్ట్ అయిన గ్యాస్ ని మూవ్మెంట్ కిందకి తీసుకొస్తేనే మనకి గ్యాస్ వస్తుంది మీకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ పేషెంట్స్ వాళ్ళకి గ్యాస్ పాస్ చేయడం అంటే కూడా తెలియదు వాళ్ళకి యాక్చువల్లీ వెళ్తూ ఉంటది వాళ్ళకి తెలియదు అదొకటి రీ అంటే మోషన్ అందరూ కాన్సన్ట్రేట్ చేసేది ఏంటి మోషన్ పాస్ చేస్తామా లేదా అని చూస్తారు యాక్చువల్గా సో మనం పేషెంట్స్ వాళ్ళని క్లియర్గా అడిగామనుకోండి ఏమన్నా మీరు కింద నుంచి గ్యాస్ పాస్ చేస్తున్నారు అనుకుని షై ఫీలింగ్తో కూడా లేదండి మాకు అలాంటివి తెలియదండి అని అంటారు యాక్చువల్గా గ్యాస్ పాస్ అవుతూనే ఉంటుంది అది మనం నోటీస్ చేయమంతే ఎప్పుడు నోటీస్ చేస్తామంటే స్మెల్ వచ్చినప్పుడు సౌండ్ వచ్చినప్పుడు యాక్చువల్గా మనం నోటీస్ చేసేది స్మెల్ ఎక్కువ వచ్చినా సౌండ్ ఎక్కువ వచ్చినా ఇంకొకటి చెప్పమంటారా మోషన్ స్మెల్ ఎక్కువ వచ్చినా కూడా ప్రాబ్లమ్ యాక్చువల్గా జనరల్గా చూసుకుంటే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ రాదు కొంతమందికి మరీ చాలా ఎక్కువ స్మెల్ వస్తుంది అర్థం ఏంటంటే లోపల మోషన్ స్టక్ అవుతుంది అంటే రెగ్యులర్ గా పాస్ అవ్వాల్సిన మోషన్ పాస్ ఉండిపోవడం వల్ల ఎక్కువ స్మెల్ వస్తుంది అనమాట సో గ్యాస్ పాస్ చేయడం అనేది హెల్దీ కానీ ఎక్కువ ఫాట్ చేయడం అనేది ఎక్కువ స్మెల్ రావడం అనేది అన్హెల్దీ అంటే మోషన్ బ్లాక్ అవుతుంది అంతకుమించి వేరే ప్రాబ్లమ్ ఏం కాదు అండ్ ఎన్నిసార్లు మోషన్కి వెళ్తే మంచిదే కొంతమంది పదే పదే తిన్న వెంటనే ఇమీడియట్గా టిఫిన్ చేసినా అసలు ఏమైనా తిన్నా కానీ వెంటనే మోషన్కి వెళ్ళిపోతూ ఉంటారు ఇది కరెక్టే అంటారు ఇది మంచిదేనా అసలు ఎన్ని డే పర్ డేకి ఎన్నిసార్లు మోషన్ అయితే మంచిది అంటారు జనరల్గా అంటే ఒక మా దాంట్లో ఫార్ములా టైప్లో ఉంటాయి అనమాట యాక్చువల్ డెఫినేషన్ ఆఫ్ కాన్స్టిపేషన్ అన్న వర్డ్ యూజ్ చేస్తే రోజుకి ఒకసారి లేకపోతే మినిమం టూ డేస్కి ఒకసారి దట్ ఈస్ నార్మల్ ఓకే అంటే వారంలో త్రీ టైమ్స్ మోషన్ పాస్ చేయడం అనేది నార్మల్ ఒక్కసారి అలా కాకుండా కొంతమంది పేషెంట్స్ ఏంటంటే మోర్ దాన్ టూ డేస్ కనుక టైం తీసుకున్నా లేకపోతే మోషన్ పాస్ చేయడానికి మోర్ దాన్ ఫైవ్ మినిట్స్ టైం తీసుకున్నా దట్ ఈస్ కాన్స్ట్రేషన్ అంతే తప్పించి రోజు వెళ్ళాల్సిన అవసరం లేదు ఎవరీ ఆల్టర్నేట్ డే వెళ్ళినా దట్ ఈస్ నార్మల్ నార్మల్గా మనం రెగ్యులర్గా చూసుకునే లెక్క అయితే అట్లా కాకుండా ఎక్కువ సార్లు వెళ్తున్నాడు ఒక పేషెంట్ అతన్ని మనం హిస్టరీ అడగడం ఇంపార్టెంట్ అనమాట యాక్చువల్లీ అంటే కొంతమందికి హ్యాబిట్ ఉంటుంది జస్ట్ వెళ్ళి కూర్చుంటారు ఏమి ఉండదు అనమాట పర్సనల్ వర్క్ కోసమో ఫోన్ మాట్లాడుకోవడానికి వెళ్ళేసి కూర్చుంటారు ఏం చేయరు అన్నట్టు కొంతమంది డిసీజ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏంటంటే ఐబిఎస్ అంటాము ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ వాళ్ళు ఏం చేస్తారంటే అన్నం ప్లేట్ తినంగానే ప్లేట్ అక్కడ పడేసి పరికెత్తు చాలా మంది చూస్తారు అదేంటంటే మనకి మీకు చిన్నప్పుడు గుర్తుంటే పిల్లలకి పాలు పట్టంగానే మోషన్ పాస్ చేస్తారు దాన్ని గ్యాస్ట్రోక్ కోలీకి రిఫ్లెక్స్ అంటారు యాక్చువల్ అనమాట సో ఆ రిఫ్లెక్స్ మనం స్ట్రెస్ లో ఉన్నా ఎక్కువ వర్క్ టెన్షన్లో ఉన్నా లేకపోతే సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఎక్కువ వర్క్ స్ట్రెస్ అనమాట యాక్చువల్గా ఇస్ ద వైట్ కాలర్ ఎంప్లాయీస్ ఉంటారు కదా కనిపించిన స్ట్రెస్ ఉంటుంది బయటికి సూటు బూటు ఉంటాము బట్ మైండ్ అంతా స్ట్రెస్లోనే ఉంటారు వాళ్ళకి ఎక్కువ వస్తుంది అనమాట వాళ్ళు ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ తక్కువ బ్రెయిన్ యాక్టివిటీ ఎక్కువ సో ఏమవుతుంది అంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉన్నప్పుడు మీరు ఫుడ్ తినగానే అప్లోడ్ చేస్తున్నాము డౌన్లోడ్ చేయాల్సిందే సో ప్లేట్ అక్కడ పెట్టేసి పరిగెత్తుతారు వెళ్ళేసి ఎంటీ చేసి మళ్ళీ బాత్రూమ్ కి మళ్ళీ టెన్ మినిట్స్ లో పరిగెత్తుతారు అది ఐబీఎస్ ప్రాబ్లం యాక్చువల్ ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కోలికి పెయిన్ ఉంటుంది అంటే స్టమక్ లో నొప్పి ఉంటుంది యాక్చువల్గా ఆ నొప్పి వెళ్ళి ఎంటీ చేస్తేనే నొప్పి తగ్గుతుంది అదేంటంటే ఇసే మెంటల్ ప్రాబ్లమ్ టైప్ మేడం ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల జరిగే ప్రాబ్లమ్ ఇదంతా దాన్ని ఐబీఎస్ అంటాము యాక్చువల్గా జనరల్ గా ఐబీఎస్కి ఏం ట్రీట్మెంట్ అంటే రీజన్ ఏంటి స్ట్రెస్ ఆ తగ్గించుకుంటే ఆటోమేటిక్గా ఐబీఎస్ తగ్గుతుంది అది తగ్గక అది తగ్గకపోతే మీరు ఎన్ని మెడిసిన్స్ వాడండి ఎన్ని కొలనోస్కోపీలు చేయించుకోండి మీరు ఏమైనా చేయండి సైకాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళి మెంత ఖర్చు పెట్టండి మీకు ఆ ప్రాబ్లం తగ్గదు ఎందుకంటే ప్రాబ్లం వచ్చింది దేనివల్ల మెంటల్ యాక్టివిటీ స్ట్రెస్ ఎక్కువ వల్ల మీరు అది ఈ ప్రాబ్లం తగ్గదు ఓకే మీరు చాలా మంది చెప్తారు ఇన్ని కొల్లస్కీలు చేశాం సార్ ఏమీ కనిపించలేదు అంటే ఏమి కనిపిదు అంది దాని వల్ల కొన్ని కండిషన్స్ ఉంటాయి అండి లో ఏవి కనిపించకపోతేనే దాన్ని ఆ ప్రాబ్లమ్ అంటారు మీకు టెస్ట్లన్నీ నార్మల్ వస్తే కానీ పేషెంట్ కి ఐబిఎస్ అదే ఐబిఎస్ అంటే ఏంటంటే టెస్ట్లన్నీ నార్మల్ వస్తే పేషెంట్ కంప్లైంట్ చెప్తారు దట్ ఈస్ ఇరిటబుల్ బౌల్ ఓకే అండ్ ఇప్పుడు మన అలా మీరు అన్నట్టు టూ త్రీ డేస్ స్టోర్ అవ్వకుండా ఏ రోజు ఒక రోజు మోషన్ పాస్ అవ్వాలి అంటే అట్లీస్ట్ ఫుడ్ లో కానీ వాటర్ లో కానీ ఎలాంటి చేంజెస్ చేసుకుంటే జనరల్గా త్రీ టు ఫోర్ లీటర్స్ వాటర్ తీసుకోవాలండి థర్టీ మినిట్స్ వాకింగ్ చేయాలి యాక్చువల్ గా ఫిజికల్ యాక్టివిటీ చేయాలి వాకింగ్ లాగా ఓకే వాకింగ్ అంటే ఫోన్ పట్టుకొని కాదు మనం మనములో మనం వాకింగ్ చేసుకుంటే బెటర్ గా గా అన్ని ఫీల్ అవుతూ నడుస్తున్నామని అను ఒకే ప్లేస్లో చేసుకుంటా వాకింగ్ చేయాలి చాలా మంది ఏం చేస్తారు టెన్ మినిట్స్ చేసి టెన్ మినిట్స్ రిలాక్స్ అయ్యి టెన్ మినిట్స్ అట్లా కాదు కంటిన్యూస్ థర్టీ మినిట్స్ వాకింగ్ చేయాలి త్రీ టూ లీటర్స్ వాటర్ తీసుకోవాలి నెక్స్ట్ ఏంటంటే మన బ్యాలెన్స్డ్ డైట్ అంటాము అంటే సిక్స్టీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ ఉండాలి ట్వంటీ పర్సెంట్ ఫ్యాట్ ఉండాలి ట్వంటీ పర్సెంట్ ప్రోటీన్ ఉండాలి కార్బోహైడ్రేట్స్ లో మోర్ ఏంటంటే వెజిటేబుల్స్ ఉండాలి మోర్ ఫైబర్ డైట్ యూ విల్ పాస్ బై మోషన్ నార్మల్లీ ఫాటింగ్ కూడా రెగ్యులర్ గా ఫాట్ అయిపోతూ ఉంటది స్మెల్ ఉండదు ఇబ్బంది రాదు ఓకే థ్యాంక్ యూ